హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాకం పప్పు చేస్తానా. కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ టీ గ్లాస్ వాటర్, ఒక కప్పు పుట్నాల పప్పు, ముక్కల కప్పు పంచదార. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మంతపాటి బాండ్లీ పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు పంచదార వేసుకుందాం. ఇప్పుడు పంచదార బాగా కలుపుకుందాం. ఇప్పుడు పంచదార కరిగింది. తీగపాకం ఇప్పుడు ఇలా బాగా నురుగొచ్చింది కదా, ఇలా ఒకేలా ఎత్తుకొని ఇలా జిగురుపాకు రావాలి. ఇలా వస్తే పప్పు వేసుకునేది పుట్నాల పప్పు. ఇప్పుడు పుట్నాలు వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిద్దాం. ఒక 2 సెకండ్లు బాగా కలిద్దాం. మీకు ఎంతమందికి పుట్నాల పప్పు పాకం పప్పు తెలుసో ఒకసారి కామెంట్ చేయండి. ఒక ప్లేట్లోకి నెయ్యి వేసుకొని కొంచెము ఇలా ప్లేట్కి రాసుకుందాం. ఇప్పుడు తయారైపోయింది, ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేసుకుందాం ప్లేట్ అంతా. ఒక 5 నిమిషాలు చల్లారితే పాకం పప్పు రెడీ అయిపోతుంది. చూపిస్తాను. పాకం పప్పు తయారైపోయిందండి. 5 నిమిషాలు చల్లారాక ఇలా వచ్చింది చూడండి. చాలా సూపర్గా వచ్చిందండి. చాలా టేస్టీగా బులేవుగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత స్మూత్గా విరిగిపోతుందో చూడండి. చాలా మంది చూస్తూ ఉన్నారు, అలాగే చూస్తూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి.